హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే ఈపీఎఫ్ఓ సభ్యులు ఎవరైతే ఉంటారో సో అలాంటి వాళ్ళ కోసం మంచి గుడ్ న్యూస్ని అయితే తీసుకొని రావడం జరిగిందండి. మొత్తానికైతే ఈపీఎఫ్ఓ సభ్యులకు మంచి శుభవార్తనైతే అందించింది. ఇంతకీ ఆ గుడ్‌న్యూస్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకు నోటిఫికేషన్ అయితే వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈపీఎఫ్ఓ ఎంప్లాయీస్ కోసం చాలా వరకు చేంజెస్ అయితే చేస్తూ వస్తుంది కదా, అందుట్లో భాగంగానే ఇప్పుడు మళ్ళీ ఒక చేంజ్ అయితే చేయడం జరిగిందండి. ఇంతకీ ఆ గుడ్‌న్యూస్ ఏంటి అనేది చూసేద్దాం. సో ముందస్తు ఉపసంహరణలకు సంబంధించి ఆటో సెటిల్మెంట్ పరిధి ఏదైతే ఉంటుందో దాన్ని అయితే ఈపీఎఫ్ఓ సవరించడం జరిగిందండి. ప్రీవియస్గా చూసుకున్నట్లయితే మనకు వన్ ల్యాక్ రూపీస్ అయితే ఉండేది. సో ఇప్పుడు ఆ వన్ ల్యాక్ని మొత్తం ఫైవ్ ల్యాక్స్ వరకు అయితే పెంచడం జరిగిందండి. సో ఇదొకింత మంచి గుడ్‌న్యూస్ అనే అనుకోవాలి. సో ఎవరైతే ముందస్తు ఉపసంహరణ చేయాలి అనుకుంటారో సో వాళ్ళ యొక్క లిమిట్ అయితే పెంచడం జరిగింది. అంతేకాకుండా ఈ లిమిట్ అనేది ఎమర్జెన్సీ టైంలో ఉండే వాళ్ళకు చాలా వరకు యూస్ఫుల్ అయితే అవుతుందండి. సో ఈపీఎఫ్ఓ ఎంప్లాయీస్ ఎవరైతే అత్యవసర సమయాల్లో క్లెయిమ్ చేసే ఈపీఎఫ్ఓ సభ్యులకు ఈ అమౌంట్ అయితే చాలా వరకు లబ్ధి చేకూరుతుందండి. నార్మల్ క్లెయిమ్స్ని మనము వేగవంతం చేయడం కోసమే ఈ ఆటో ప్రాసెసింగ్ సెటిల్మెంట్ అనేది తీసుకొని రావడం జరిగిందండి. ఈ ఆటో ప్రాసెసింగ్ సెటిల్మెంట్ ఏంటంటే మన యొక్క ప్రమేయం లేకుండానే మనకు ఈ అమౌంట్ అయితే సెటిల్మెంట్ అయ్యి మన అకౌంట్లో అయితే పడటం జరుగుతుందండి. అంటే మానవ ప్రమేయం లేకుండానే క్లెయిమ్లను పరిష్కరించడమే దీని యొక్క మెయిన్ మోటో. అయితే మనకు ఈ అమౌంట్ అనేది ఎమర్జెన్సీ టైంలో చాలా చాలా యూస్ఫుల్ అయితే అవుతుందండి. ఎవరైతే ఈపీఎఫ్ఓ ఎంప్లాయీస్ ఎమర్జెన్సీ అంటే లైక్ వివాహం కానివ్వండి, ఇంటిని ఏదైనా ఇల్లు కొనుగోలు చేసినప్పుడు కానివ్వండి, సో ఉన్నత విద్య చేయాలి అనుకుంటున్న వాళ్ళకు కానివ్వండి, సో ఇట్లాంటి టైంలో మనకు ఈ అమౌంట్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో ఈ ఈపీఎఫ్ఓ ఆటో సెటిల్మెంట్ సౌకర్యాన్ని అయితే ఇప్పుడు ఫైవ్ ల్యాక్స్ వరకు అయితే పెంచడం జరిగింది. So this is the information అండి. మొత్తానికైతే ఈపీఎఫ్ఓ మంచి గుడ్ న్యూస్ని అయితే ఇవ్వడం జరిగిందండి ఎంప్లాయీస్కి అయితే. So this is the information. So future updates కోసం అయితే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా నాకు తెలిసినంత వరకు నేను షేర్ చేయడానికి ట్రై చేస్తాను. సో వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, సో that వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుందండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Please do like and subscribe to my channel. Thank you once again. Bye అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.